ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోను అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా ఒక్క మాత్రం అంటా అన్న మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట నాచారమ్మో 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 నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో నాచారమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ జన కరి జన కరి
మేడా మెత్తల్లో, మేడా మెత్తల్లో, మేడా మెత్తల్లో వెతికేటి దాననురా, మేడా మెత్తల్లో వెతికేటి దాననురా, ఊరే గుడిసెలో రాసినావురా, మందులోడా, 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 మాయలోడా, మావరారా, గోగు చిన్నవాడా, మందులోడా, ఓరి మాయలోడా, మావరారా, గోగు చిన్నవాడా, తగదినగరి, తగదినగరి, తగది, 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 తగది.
ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్యూప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట అన్న చెప్పు.
ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట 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 అందులోడంటారా అందులోడన్న సంగతి ముందెరుగా వంటే నా చర్రమ్ము నా చర్రమ్ము నా చర్రమ్ము నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నా చర్రమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ మాట?
సిలుకు చీరలు, సిలుకు చీరలు, సిలుకు చీరలు కట్టేటి దాననిరా, సిలుకు చీరలు కట్టేటి దాననిరా, చిరిగిన చీరల రాతరాసి నావరా, మందులోడ, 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 ఓరి మాయలోడ, మావరారా గోగు చిన్నవాడ, మందులోడ, ఓరి మాయలోడ, మావరారా గోగు చిన్నవాడ.
ఏడు సిరుపు సిర పట్టు సిరలా
ఖచ్చితంగా కావాలి. ఈయన తారీఖు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటవుతారు.
మరంతే. ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్లు, సరేనా?
ఆ ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మనకే. మాట మాట మాటి మాటి మాట మాట మందులోడంటావా, మాట మాట మందులోడంటావా, మందులోడన్న సంగతి అంటే నాచారమ్మ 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ తగిట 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 తగిట.